ఎంతో కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాను. Please like and subscribe. ఒక చక్కటి అడవిలో ఒక అందమైన రామచిలక, ఒక చిన్న ఉడత చాలా స్నేహంగా ఉండేవి. అలా ఉండగా ఒకరోజు అటుగా వెళ్తున్న యమధర్మరాజు ఆ చిలకను చూసి కొంచెంగా నవ్వి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న ఉడత దానిని చూసి మిత్రుడు చిలక వద్దకు వెళ్ళి ఇలా చెప్పింది, యమధర్మరాజు నిన్ను చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు, కాబట్టి నీకేదో ఆపద ఉంది చిలక, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెంటనే చిలక ఆలోచనలో పడుతుంది. ఇక్కడే ఉంటే అపాయం ఉంటుంది కనుక ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంది. అప్పుడు అపాయం నుంచి బయటపడతాం కదా అని ఎగురుకుంటూ వెళ్ళి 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 7 సముద్రాల అవతల ఉన్న ఒక అందమైన దీవిలో ఒక చెట్టు త్వరలో దాక్కుంటుంది. ఇక్కడే ఉంటే మనకి ఎటువంటి అపాయం ఉండదని మనసులో అనుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఉంది. కానీ దానికి తెలియదుగా పాపం, దాని పక్కనే ఉన్న ఒక చెట్టు మీద ఒక పెద్ద భయంకరమైన నల్లత్రాచు ఉందని. అది చిలకను చూసి మెల్లిగా మెల్లిగా వచ్చి ఆ చిలకని గుటుక్కుని మింగేసింది. పాపం చిలక చనిపోయింది. కొంతకాలానికి ఈ విషయం ఉడతకు తెలిసింది. అప్పుడు ఉడత ఏం చేయాలో తెలియక, ఏమైందో అర్థం కాక అటుగా వెళుతున్న యమధర్మరాజును చూసి, యమధర్మరాజా యమధర్మరాజా, మీరు ఆ రోజున నా స్నేహితురాలైన చిలకను చూసి ఎందుకు అలా నవ్వారో కొంచెం చెప్తారా అని అడిగింది. దానికి సమాధానంగా యమధర్మరాజు ఇలా చెప్పారు ఉడతతో, 2 నిమిషాల ముందు ఇక్కడ ఉన్న చిలక కొన్ని వేల కిలోమీటర్లలో ఉన్న ఒక పాముకి ఆహారంగా ఎలా మారుతుందా అని అనుకున్నాను. అప్పుడు అర్థమైంది ఉడతకి, విధి నుండి ఎవ్వరూ తప్పించుకోలేరని.
Please like, share and subscribe. Bye.